హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. నో డౌట్ pushpa 2 దిమ్మ తిరిగే హిట్ అవుతుంది. ఇప్పుడున్న క్రేజ్ చూస్తుంటే box office బద్దలవడం ఖాయమనేలా కనిపిస్తోంది. కానీ అదే హిట్ ఏ రేంజ్లో అవుతుందన్న బేస్పై ఇప్పుడు నాని సరిపోదా శనివారం మూవీ రిలీజ్ బేస్ అయి ఉంది. ఆగస్ట్ 15న రిలీజ్ అవుతున్న pushpa 2 థియేటర్లలో ఎలా ఎన్ని రోజులు రన్ అయ్యే దాన్ని బట్టి సరిపోదా శనివారం మేకర్స్ తమ సినిమా రిలీజ్కు ప్లాన్ చేద్దామని అనుకుంటున్నారట. కానీ నాని మాత్రం దానికంటే ఓ వారం గ్యాప్లో రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా అని మేకర్స్ అంటున్నారట. మొత్తానికి ఈ డిస్కషన్తో కాస్త ఇరకాటంగా ఉన్న తన సినిమా రిలీజ్ డేట్ గురించి సీరియస్గానే థింక్ చేస్తున్నారట నాని. షూటింగ్ స్పాట్లో నిక్కచ్చిగా బెటర్ అవుట్పుట్ కోసం తన మాట సాగాలనే నియంతలా బిహేవ్ చేసే రాజమౌళి బయట మాత్రం చాలా నిలకడగా సాఫ్ట్గా ఉంటారు. ఇక రీసెంట్గా Baahubali the crown of blood animation premiere షోకు media మీట్కు వచ్చిన ఈయన మీడియాకు సారీ చెప్పారు. మీరు ప్రెస్ మీట్కు లేట్ అయ్యారంటూ ఓ రిపోర్టర్ జక్కన్నను ప్రశ్నించడంతో తాను తనకు చెప్పిన టైంకే వచ్చానని చెప్పారు. దాంతోపాటే తన పొరపాటు లేకపోయినా మీడియాకు సారీ చెప్పారు. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోయిన్స్ అందరినీ డీప్ ఫేక్ ఇబ్బంది పెడుతున్న వేళ సమంతను మాత్రం చిన్న ఫోటోషాప్ ట్రిక్ హైరానా పడేలా చేసింది. రీసెంట్గా సమంత బాత్ టవల్ కట్టుకున్న ఓ ఫోటోను తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేసింది. ఈ పిక్లోని సమంత మెడలో ఉన్న లాకెట్టు ఫోటోషాప్లో వేరు చేసిన ఓ వ్యక్తి ఆ లాకెట్ను సెమీ న్యూడ్గా బాత్ టబ్లో ఉన్న ఓ అమ్మాయి మెడలో కనిపించేట్టు ఫోటోషాప్ చేశాడు. ఇది సమంత ఫోటోనే అన్నట్టు డిజైన్ చేశాడు. దీంతో ఆ పిక్ సమంతదే అనే ప్రచారం సోషల్ మీడియాలో జరిగింది. పర్టికులర్గా లాకెట్ను పట్టేసుకున్న నెటిజన్స్ కొంతమంది కూడా ఇదే నిజమని అనుకున్నారు, సమంతను విమర్శించారు. కానీ సమంత ఫోటో అలా వైరల్ అయిన కాసేపటికే ఆ ఫోటోషాప్ చేసిన దొంగ దొరికేశాడు. మహేష్ ఫ్యాన్ అని చెప్పుకున్న ఆ వ్యక్తి ఇలా కావాలనే చేశాడట. ఇక ఇది పక్కన పెడితే శామ్ కూడా తన ఫోటో మార్ఫింగ్ పై రియాక్ట్ అయ్యారు. ఇదేం పట్టించుకోననేలా తన ఇన్స్టా స్టోరీలో మరో పోస్ట్ పెట్టారు. అప్పుడెప్పుడో ఊరికే అప్డేట్ అడగద్దంటూ ఫ్యాన్స్ను హెచ్చరించిన యంగ్ టైగర్ ఇప్పుడు మాత్రం తన ఫ్యాన్స్కు త్రిబుల్ ధమాకా ఇచ్చేందుకు రెడీ అయ్యారు. ఫ్యాన్స్ అడగకపోయినా వారి ఆత్రాన్ని ఆరాటాన్ని అర్థం చేసుకొని దేవర సినిమాలోని సాంగ్ అండ్ స్పెషల్ గిమ్స్ను దాంతో పాటే వార్ సినిమా నుంచి తన ఫస్ట్ లుక్ను తన బర్త్డే మే 20న రిలీజ్ చేయనున్నారు. అడిషనల్గా ప్రశాంత్ నీల్ సినిమాకు సంబంధించిన మరో అప్డేట్ను కూడా ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. Pushpa సినిమాలోని విలన్లా మలయాళం దాటి రిమైనింగ్ అన్ని లాంగ్వేజెస్లో ప్రేక్షకులకు దగ్గరైన ఫహాద్ ఫాజిల్ షాకింగ్ కామెంట్స్ చేశారు. Pushpa సినిమా వల్ల తనకు పెద్దగా కొత్తగా ఒరిగిందేం లేదంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. Pushpa సినిమా తర్వాత పాన్ ఇండియా స్థాయిలో తనకు అవకాశాలేం రాలేదని చెప్పారు. డైరెక్టర్ సుకుమార్తో కూడా ఇదే విషయం ఓపెన్ గా చెప్పా అన్నారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు.
ఇప్పుడంటే హీరోయిన్లు 4 సినిమాలు, 8 ఇన్స్టా స్టోరీలు, సినిమాలు లేక పెళ్లిళ్ళు అనే లైన్లోనే ఉన్నారు. కానీ త్రిష మాత్రం అలా కాకుండా అప్పుడెప్పటి నుంచో సినిమాల్లో హీరోయిన్గా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. అలా రీసెంట్గా 25 ఏళ్ళు ఫిలిం ఇండస్ట్రీలో ఫినిష్ చేసుకున్న ఈ హీరోయిన్ అందరినీ నోరెళ్లబెట్టేలా చేశారు. అలా ఫిలిం ఇండస్ట్రీలో తన లాంగ్ కెరీర్ మాత్రమే కాదు, రెమ్యూనరేషన్ కూడా చాలా పద్ధతిగా పెంచుకుంటూ కోట్లలో ఆస్తిని కూడా పెట్టేశారు త్రిష. రీసెంట్ డేస్లో ప్రతి సినిమాకు దాదాపు 3 నుంచి 4 కోట్లు తీసుకునే త్రిష చెన్నైలో, హైదరాబాద్లో లావిష్ ఇళ్లతో పాటు బ్రాండ్ న్యూ లగ్జరీ కార్లను కూడా సొంతం చేసుకున్నారు. ఇక ఒక రిపోర్ట్ ప్రకారం 2023లోనే ఈ బ్యూటీ నికర ఆస్తి విలువ 85 కోట్లట. ఇక ఇప్పుడు చిరు, రజనీకాంత్ లాంటి పెద్ద హీరోల పక్కన సినిమాలు చేస్తున్నారు కాబట్టి 2024లో ఈ బ్యూటీ ఆస్తి ఇంకెంత పెరగనుందో మీరే ఊహించుకోండి. అందుకు ఇన్స్టాలో తమ పెళ్లి ఫోటోలను, తమ పార్ట్నర్ ఫోటోలను డిలీట్ చేయడం ఆనవాయితీగా తమ బ్రేకప్ గురించి అందరికీ తెలిసేలా ఓ టెక్నిక్లా అయిపోయింది. ఇక రీసెంట్గా స్టార్ కపుల్ దీపికా, రణ్వీర్ సింగ్ విషయంలోనూ ఇదే జరుగుతుంది. రీసెంట్గా తాము తల్లిదండ్రులం అవుతున్నామంటూ అనౌన్స్ చేసిన ఈ స్టార్ కపుల్ తొందరలోనే విడిపోనున్నారట. తాజాగా దీపిక భర్త స్టార్ హీరో రణ్వీర్ సింగ్ తన ఇన్స్టాలో తమ పెళ్లి ఫోటోలను డిలీట్ చేయడంతో ఈ న్యూస్ ఒక్కసారిగా షాకింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్గా మారింది. టాలీవుడ్లోనే కాదు, సౌత్ ఇండియా ఫిలిం ఫెటర్నిటీలో తనకంటూ స్టార్ ఇమేజ్ వచ్చేలా చేసుకున్న అర్జున్ సర్జా తన కూతురు ఐశ్వర్యను తన వారసురాలిగా ఇండస్ట్రీలో లాంచ్ చేయాలని అనుకున్నాడు. తనే ప్రొడ్యూసర్, డైరెక్టర్గా ఓ సినిమా చేయాలని ప్లాన్ చేశాడు. విశ్వక్ సేన్ను హీరోగా తీసుకున్నాడు. కానీ కొన్ని కారణాల వల్ల, ఆ కారణాల్లో విశ్వక్ సేనే ఎక్కువ పర్సంటేజ్ ఉండడం వల్ల తన కూతుర్ని లాంచ్ సినిమా ఆగిపోయింది. దీంతో ఆ వెంటనే తన కూతురికి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాడు ఈ హీరో. తన కూతురు ప్రేమించిన సినిమా ఇండస్ట్రీకే చెందిన ఉమాపతితో వెంటనే నిశ్చితార్థం చేశాడు. ఇక ఇప్పుడు జూన్ 10న పెళ్లికి ముహూర్తం కూడా పెట్టాడని కోలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. హిస్టరీలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. విన్న ప్రతిసారి అందరినీ నోరెళ్ల పెట్టేలా చేస్తాయి, కలవరపెడతాయి, కలిచివేస్తాయి. హాలీవుడ్ యాక్ట్రెస్ షారోన్ హత్య ఉదంతం కూడా అలాంటిదే. 26 ఏళ్ల వయసులో తన అందంతో, యాక్టింగ్తో హాలీవుడ్లో దూసుకుపోతున్న షారోన్ను ప్రముఖ music director Charles Manson and family అత్యంత దారుణంగా హత్య చేసింది. షారోన్ కడుపుతో ఉందని కూడా చూడకుండా 51 సార్లు కత్తితో పొడిచి చంపారు ఆమెను. ఆమెను మాత్రమే కాదు, ఆమె టీంను కూడా అత్యంత కిరాతకంగా హత్య చేశారు. అయితే ఈ హత్యకు కారణం ఈర్ష్య మాత్రమే. హాలీవుడ్లో సంగీత ప్రపంచంలో ఆమె ఎదుగుదలను తట్టుకోలేక చార్లెస్ అండ్ ఫ్యామిలీ ఈ పని చేసింది. అయితే ఈ హత్య ఉదంతం ఇప్పుడు నెట్టింట మరోసారి వైరల్ అవుతుంది.